గ్యాస్ ట్రబుల్ పై యుద్ధం స్మూత్ వార్తోనే సాధ్యం. రివ్మాక్ వారి స్మూత్ వార్ 100% ఆయుర్వేదిక్.
ఇంట్లో ఉంటే 24 గంటలు డోర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తాజాగా నిజాంపేట్ బాచుపల్లిలో జరిగిన ఘటనే ఇందుకు నిదర్శనం. ఒక అపరిచిత వ్యక్తి డోర్ తెరిచి ఉన్న ఇంటికి వెళ్లి ఒక మూలన కూర్చున్నాడు. అతన్ని చూసిన మహిళ సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తూ ఎవరు నువ్వన్న అడగ్గా కాళ్లు పట్టుకుంటా మేడం, అరవకండి అని లబోదిబోమన్నాడు. ఇంట్లో నుంచి బయటకు రావాలని సీరియస్ అవడంతో బయటకు వచ్చి బిల్డింగ్ రెండో అంతస్తు పైనుంచి కిందకు దూకి పారిపోయాడు. అతని చుట్టుపక్కల వారు పట్టుకుందామనుకునే లోపే పరారయ్యాడు.
నీ పేరేంటి? నువ్వు అలా లోపలికి రావడం ఏంటి? బెల్ కొట్టడము అట్లాంటివి ఏం లేవా? నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చంపడానుకుంటే ఇదా నువ్వు రావాల్సిన ప్లేస్? ఇదేనా? ఇదేనా నువ్వు రావాల్సిన ప్లేస్? నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా. నువ్వు ఎవరో నాకు తెలియదు. నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు రా బయటికి. రా సార్ తలపై. నువ్వు బయటికి రా, రా బయటికి, రా బయటికి, రా బయటికి. అంతా రికార్డ్ అవుతోంది. ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఎవడ్రా నువ్వు? ఎవడు వాడు? ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు? ఎవడు వాడు?
చూశారుగా, ఆ వ్యక్తి ఎవరో తెలియదు, ఆ ఇంట్లోకి ఎలా వచ్చి చేరాడో తెలియదు. ఆ మహిళ చాకచక్యంగా ప్రవర్తించి ఆ వ్యక్తిని బయటకు పంపడం బెటర్ అయింది. లేకపోతే ఏం జరిగేదో అని అంటుంది ఆ మహిళ. నిజమే మరి, ఇలాంటి వాళ్లతో జాగ్రత్త. ఇలాంటి వారు ఇంట్లోకి రాకుండా డోర్లు లాక్ చేసుకోండి. ఒకవేళ వస్తే మాత్రం ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి, లేదా వెంటనే పోలీసులకు కాల్ చేయండి.
సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు. మతి స్థిమితం ఉన్నాడా లేడా అర్థం కావట్లా. బయట ఎవరో చంపడానికి వస్తున్నారు, నన్ను రక్షించండి రక్షించండి అంటున్నాడు లోపలికి వచ్చి. ఇండ్లలోకి దూరితే ఎలా కుదురుతుంది? రోడ్డు మీద రక్షించండి అంటే 10 మంది పరిగెత్తుకొస్తారు. ఇప్పుడు పరిగెత్తుకు రాలేదా అందరూ? 24 గంటలు తలుపులు వేసే ఉంటాయండి. ఇప్పుడే ఒక 2 క్షణాలైంది తలుపు తీసి.